గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు.
ఎవరు?
తర్వాత వడ్డీలో ఆర్పిపాలెం జయమంగళ దేవి గారు.
చూడండి, చూడండి మీరు.
అలాగే ఏలూరు హౌసింగ్ కాలనీ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు.
గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా, వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా ఎన్నికైనటువంటి స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి వారి యొక్క బాధ వర్ణనాతీతం. గత మూడేళ్లుగా వాళ్ళు గెలిచారే తప్ప జనం దృష్టిలో ఓడిపోయారు. గెలిచిన ఆనందం లేకుండా వాళ్ళకి రావాల్సినటువంటి 14th 15th finance డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం వీళ్ళకి సంబంధం లేకుండానే వాళ్ళ డబ్బుల్ని ఖర్చు పెట్టేయటం, వాడేయటం, ఈనాడు పారిశుద్ధ్యాన్ని కూడా కనీసం క్లోరినేషన్ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో, ట్యాంకులు కడిగించలేనటువంటి పరిస్థితుల్లో గత పాలకులు ఉంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత మీకు ఆగస్టు 15 కూడా వాడుకునేటువంటి డబ్బుల్ని ఎప్పటి నుంచో ఉన్నటువంటి దాన్ని మార్చి మీకు పెంచారు.